Hello friends, welcome to my channel. Nee Premakai part 59 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నీ ప్రేమకై పార్ట్ 59. ఆ మాటకి చిన్నగా నవ్వి, సూర్యుడు నడినెత్తి మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఇంకా రాలేదు కదా ప్రజ్ఞ, కాబట్టి ఇది మార్నింగ్నే. అయినా మంచి జరగాలి అని కోరుకోవడానికి మార్నింగ్ ఏంటి, ఈవినింగ్ ఏంటి, ఏదైనా మంచిదే. విష్ చేసే మనసుంటే చాలు, అంతా మంచే జరుగుతుంది అని అంది హిమజ. ఆ మాటకి మూతి మూడు వంకర్లు తిప్పి, మనకి ఎంత గొప్ప మనసు ఉన్నా మనం చేసే విష్ని అందుకునే అంత గొప్ప మనిషి ఎదుటి వాళ్ళయి కూడా ఉండాలి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. ఆమె అలా కోపంగా వెళ్ళడం చూసిన భవ్యకి బాధగా అనిపించింది. అప్పుడే గదిలో నుండి ఫోన్ రింగ్ అయిన సౌండ్ వినిపించడంతో అది తన ఫోన్ అని గమనించి ఆ ఫోన్ లిఫ్ట్ చేయడానికి పైకి వెళ్ళింది హిమజ. నీకు కనిపించకూడదు, నా వల్ల నువ్వు ఇబ్బంది పడకూడదు అని నేను నీకు దూరంగా ఉంటున్నాను ప్రజ్ఞ. అది కూడా నీకు ప్రాబ్లం అయితే ఇంకా నేనేం చేయాలి? నీ విషయంలో నేనేం చేస్తే నీలో మార్పు వస్తుంది అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంది భవ్య. అప్పుడే కిందకి దిగిన రాజశేఖర్ ఆలోచనలో ఉన్న భవ్యని చూసి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అంతగా అని అడిగాడు. అతని ప్రశ్నతో స్పృహలోకి వచ్చి, నథింగ్, ఏదో ఆఫీస్కి సంబంధించిన ఆలోచనలు అంతే అని అంది భవ్య. ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందా? రాత్రి కూడా ఇంటికి రాలేనట్లున్నావు? అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు శేఖర్. ఎక్కువగా ఉంది, కానీ రాత్రి ఇంటికి రాకపోవడానికి కారణం అయితే అది కాదు. అక్క ఫోన్ చేసి రమ్మంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను బలవంతం చేస్తే అక్కడే ఉండిపోవలసి వచ్చింది తడబడుతూ చెప్పింది భవ్య. ఆ మాటతో రాజశేఖర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అబద్ధం, తను అబద్ధం చెప్తుంది. రాత్రి తను గెస్ట్ హౌస్కి వెళ్ళింది. రాత్రంతా అక్కడే ఉండి మరి నాతో ఎందుకు అబద్ధం చెప్తుంది అని ఆలోచిస్తూ ఉన్న అతనిని చూసి, టిఫిన్ వడ్డించమంటారా అని అడిగింది భవ్య. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, ఆహా వద్దు, ఫ్రెష్ అవ్వాలి, నువ్వు తిను అని అన్నాడు శేఖర్. నేను అక్క వాళ్ళ ఇంట్లో తిని వచ్చాను, మీరు ఫ్రెష్ అయి వస్తే మీకు వడ్డిస్తాను అని అంది భవ్య. ఓ అవునా, ఏం టిఫిన్ మీ అక్క వాళ్ళింట్లో అడిగాడు శేఖర్. ఆ ప్రశ్న అతని నుంచి వస్తుంది అని ఊహించని భవ్య ఒక్క నిమిషం షాక్ అయ్యింది. ఆమెలో వస్తున్న తడబాటుని అతను గమనిస్తూనే ఉన్నాడు.
అది అది నాకు పెసరట్టు ఉప్మా అంటే చాలా ఇష్టం కదా, అందుకే అక్క గౌరీతో చెప్పి అదే చేయించింది అని చెప్పింది భవ్య. ఓ అవునా, సరే అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో అని అన్నాడు శేఖర్. లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, అసలే లేట్ అయిపోతుంది కదా, మీకు కూడా లేట్ అవుతున్నట్లుంది కదా అడిగింది భవ్య. హా అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను వెళ్తానులే అని అన్నాడు శేఖర్. సరే అని తన గది వైపు అడుగులు వేసింది భవ్య. వెళుతున్న ఆమెని కోపంగా చూస్తూ, ఎందుకు ఇలా చేస్తున్నావు? దీనికి కారణం ఏంటి? నేను నిన్ను భార్యగా అంగీకరించకపోవడమా, లేక తాళి కట్టిన భార్యగా స్వీకరించిన వాడు నా భర్త ఎలా అవుతాడు అని నువ్వనుకోవడమా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు శేఖర్. రాజేష్ ఇంట్లో కిచెన్లో నుండి ఏదో పేలిన శబ్దం రావడంతో కంగారుగా కిచెన్లోకి పరుగు తీశారు అందరూ.
అక్కడ సామానమంతా చిందరవందరగా పడి ఉండగా కాళ్ళు దగ్గరికి ముడుచుకుని ఒక మూలకి కూర్చుని భయపడుతూ ఉంది శ్రీజ. అది చూసి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను పైకి లేపి, ఏమైంది శ్రీజ, ఏంటి వంటగదంతా ఇలా అయిపోయింది అని కంగారుగా అడిగింది శాంతిప్రియ. అది ఆంటీ, మీ అందరికీ వంట చేసి పెడదామని యూట్యూబ్లో వంట చేయడం ఎలానో చూస్తూ వంట చేస్తూ ఉంటే సడన్గా ఏమైంది ఏంటో ఆ కుక్కర్ ఒక్కసారిగా పేలిపోయింది అని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ చెప్పింది శ్రీజ. ఆ మాట విని ఆమెని చిరాగ్గా చూస్తూ, యూట్యూబ్లో చూసి చేసే వంటలు ఇలానే తగలబడతాయి, అందుకే పెళ్ళికి ముందే వంట చేయడమైనా నేర్చుకుని ఏడవాలి, లేకపోతే పెళ్లి తర్వాత అత్తగారిని అడిగి వంట చేయడం నేర్చుకునే చావాలి. అత్తగారిని అడగడానికి ఈగో అడ్డు వచ్చి నామోషి ఫీల్ అయితే ఇదిగో పరిస్థితి ఇలానే తగలబడుతుంది, చూడు వంటగది ఎలా తయారైందో అని కోపంగా అంది రాగిణి. ఆ మాట విని, అబ్బా రాగిణి, తను కోడలు కాదు నిప్పు అని తెలియక ముట్టుకుని కాలి కింద పెట్టి తొక్కాలని చూస్తున్నావే, మసైపోతావు. నాకు తెలిసి కుక్కర్ పేలుండదు, వంట అనే పెంట నుండి తప్పించుకోవడానికి తనే పేల్చి ఉంటుంది అని పైకి అనాలని ఉన్నా కూడా అంత సాహసం చేయలేక మనసులోనే అనుకున్నాడు రాజేష్. ఏంట్రా నేను చూస్తున్నది, ఇదంతా నిజమేనా? నిజంగా మీ ఆవిడ అంత భయపెడుతుందా? కళ్ళ ముందు జరుగుతున్నదాన్ని నమ్మలేనట్లు మెల్లిగా సమీర్ని అడిగాడు శివాజీ. భయం కాదురా, యాక్షన్. వంట తప్పించుకోవడానికి తను వేసిన ప్లాన్ ఇది. ఉత్తి కుక్కర్ స్టవ్ పై పెట్టి పేల్చి ఏమీ తెలియనట్లు నాటకాలు ఆడుతుంది. నిజంగా కుక్కర్ పెట్టింది అయితే ఆ కుక్కర్లో ఏదో ఒకటి వేసి చావాలి కదా అని అన్నాడు సమీర్. ఆ మాట విని, ఓ అవునా, అయితే ఇప్పుడు చూడు నా రివర్స్ యాక్షన్ ఎలా ఉంటుందో అని స్లీవ్స్ మడత పెడుతూ శ్రీజ గారు చూస్తూ ఉంటే మీ అత్తగారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. మీకు ఎలాగో వంట రాదు, అలానే ఫోన్ చూసి చేస్తూ ఉంటే కుక్కర్ గట్రా పేలుతున్నాయి, కాబట్టి నాదొక ఐడియా అని అన్నాడు శివాజీ. ఆ మాటతో ప్రాణం లేచి రావడంతో అమ్మయ్య ప్లాన్ వర్కౌట్ అయినట్లుంది, ఇంకా ఈ దెబ్బతో మీరు వంట చెయ్యొద్దు వాళ్ళే చేస్తారు అంటాడు. ఇంకా ఈ వంటలు వాటితో తంటాలు అన్న కాన్సెప్ట్ నుండి నాకు విముక్తి లభిస్తుంది అని మనసులో సంబరపడిపోతూ, ఏంటి బ్రదర్ అది త్వరగా చెప్పండి అని ఎంతో ఎగ్జైట్ అవుతూ అడిగింది శ్రీజ. అదేమీ అంత పెద్ద విషయం కాదు సిస్టర్, జస్ట్ మీకు వంట రాదు కాబట్టి వంట వచ్చిన ఆంటీలు ఇద్దరు మీ దగ్గర ఉండి మిమ్మల్ని గైడ్ చేస్తారు, వారి గైడెన్స్లో మీరు సూపర్ చెఫ్ అయిపోతారంటే నమ్మండి అని అన్నాడు శివాజీ. ఆ ఐడియా విన్న శ్రీజ మొహంలో రంగులు మారిపోగా, అసలు స్టవ్ మీద కుక్కర్ బదులు నీ తలపెట్టి పేల్చవలసింది, నాకు పట్టిన దరిద్రం వదిలిపోయేదిరా సాడెస్ట్ వెదవా అని మనసులో అతన్ని తిట్టుకుంటూ గుర్రుగా అతన్నే చూస్తూ ఉంది శ్రీజ. ఏంటి శ్రీజ గారు నా ఐడియా విని అలా స్టన్ అయిపోయారు, ఎలా ఉందేంటి నా ఐడియా, మీకు ఓకేనా అని తన ఐబ్రో పైకి ఎత్తి ఆమెను చూస్తూ అడిగాడు శివాజీ. నిస్వార్థంలో ఉంది అని మనసులో అనుకుని, అయ్యో మీరు ఐడియా ఇవ్వడం అది బాగోకపోవడం నాకు నచ్చకపోవడమా, అసలు ఈ ఐడియా ఉందే వేరే లెవెల్ అనుకోండి, మీరు చెప్పినట్లు నేను చేస్తే సూపర్ చెఫ్ అవ్వడం ఏం కర్మ, ఏకంగా ఒక రెస్టారెంటే పెట్టుకోవచ్చు అని వచ్చి రాని నవ్వుతూ చెప్పింది శ్రీజ. అయితే మీకు ఓకే కదా అడిగాడు శివాజీ. డబల్ ఓకే నీరసంగా చెప్పింది శ్రీజ. కానీ నాకు ఓకే కాదు అని అరిచింది రాగిణి. దాంతో అందరూ ఆమె వైపు చూశారు. సత్య ఇంట్లో లాన్లో డల్గా కూర్చుని ఉన్నాడు సత్య. అతన్ని బాధ చూసి తనకి కూడా బాధగా అనిపించడంతో అతని పక్కకు వెళ్ళి కూర్చుని, ఏంటి డాడీ బాధపడుతున్నారా అని మెల్లిగా అతని చేతి మీద తన చేతిని వేసి అడిగాడు శ్రీహిత్. బాధ ఎందుకురా ఎటో చూస్తూ అడిగాడు సత్య. మమ్మీ మిమ్మల్ని తిట్టింది కదా, అసలు మమ్మీ మిమ్మల్ని అలా అని ఉండకూడదు, ఏదో ఆవేశం ఆపుకోలేక అలా అనేసి ఉంటుంది, కానీ మమ్మీకి మీరంటే చాలా ఇష్టం డాడ్ సర్ది చెప్పడానికి చూశాడు శ్రీహిత్. చిన్నగా నవ్వి, మీ మమ్మీ నన్ను తిట్టడం కొత్తేమీ కాదురా, కానీ నువ్విలా సర్ది చెప్పాలని ప్రయత్నించడమే నాకు కొత్తగా ఉంది. అయినా నా భార్య నన్ను ఏమనాలో ఏమనకూడదో నువ్వు చెప్తున్నావా అని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు సత్య. ఆ మాటతో షాక్ అయ్యి అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి డాడ్ మీరు మిమ్మల్ని అన్ని మాటలన్నా మమ్మీని సపోర్ట్ చేస్తున్నారా? అడిగాడు శ్రీహిత్. సపోర్ట్ చేయడానికి తనేమి పరాయి మనిషి కాదురా, నా మనిషి, నా ప్రాణం. తను ఎప్పుడూ నాలోనే ఉంటుంది. తనని నేను సపోర్ట్ చేయడం అంటే నన్ను నేను సపోర్ట్ చేసుకోవడమే అని అర్థం అన్నాడు సత్య. అయోమయంగా అతన్ని చూస్తూ, మమ్మీ అన్న మాటలకి మీకు కొంచెం కూడా కోపం రాలేదా అని అడిగాడు శ్రీహిత్. కోపం దేనికి? ఒకసారి తను మన మనిషి అని అనుకున్నాక తను ఏం చేసినా, ఎలా ఉన్నా, ఏమన్నా మనకి అసలు కోపం రాదు నాన్న. నాకు మీ మమ్మీ మీద ఎప్పటికీ కోపం రాదు. అయినా తనకి ఎవరున్నారు? నేనే కదా. తనకి కోపం వచ్చినా సత్య కావాలి, ప్రేమ వచ్చినా సత్య కావాలి, ఆకలి వేసినా సత్య కావాలి, అలక వచ్చినా ఈ సత్యనే కావాలి చిన్నగా నవ్వుతూ అన్నాడు సత్య. అసలు ఎలా డాడీలా? నన్ను ఎవరైనా చిన్న మాట అంటేనే నాకు చాలా కోపం వచ్చేస్తుంది. కానీ మీకు అసలు ఎలాంటి కోపం రాదు. అందరూ అనుకున్నట్లు మీరు నిజంగానే అడ్జస్ట్ అవుతున్నారా? అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు శ్రీహిత్. అలానే అనుకో, నా వాళ్ళ కోసం నేను అడ్జస్ట్ అయితే అందులో తప్పేముంది శ్రీ? నా నీరజ ఏంటో నాకు తెలుసు. తను నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. ఇప్పుడు తన కోపంలో ఏదో ఒక మాట అంది అని తన మీద కోపంతో తనకి దూరంగా వెళ్ళిపోతే అది తట్టుకోలేదురా, పిచ్చిదైపోతుంది అని అన్నాడు సత్య. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్న వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ ఏంటో శ్రీహిత్కి ఇప్పటికీ అర్థం కాకపోవడంతో అతన్ని అలానే చూస్తూ, మరి మమ్మీ గురించి ఇంత తెలిసిన వారు ఎందుకు ఇక్కడికి వచ్చి కూర్చుని ఇలా బాధపడుతున్నారు? అసలు ఏమైందని మీకెంత బాధ అని అడిగాడు శ్రీహిత్. నేను బాధపడడం లేదు శ్రీ, భయపడుతున్నా అని అన్నాడు సత్య. భయమా? దేని గురించి? ఫ్యాక్టరీ గురించా? నొసలు ముడిచి అతన్ని చూస్తూ అడిగాడు శ్రీహిత్. కాదురా, మీ మమ్మీ గురించి. నేను ఒక్కరోజు తనకు కనిపించకపోతేనే మీ మమ్మీ అస్సలు తట్టుకోలేదు. అలాంటిది ఈ మధ్య నా హెల్త్ అస్సలు బాగుండడం లేదు. మొన్న ఏదో ఆ రాజేష్ దయ వల్ల బ్రతికి బయటపడ్డానే కానీ లేకపోతే ఏం జరిగేదో అసలు ఊహించుకోలేకపోతున్నాను. నా భయం నా ప్రాణం గురించి కాదురా, నా ప్రాణమైన నా నీరజ్ గురించి. రేపెప్పుడైనా నాకు మళ్ళీ ఏదన్నా అయితే అది ఏమైపోతుంది? దాన్ని ఎవరు చూస్తారు? అసలు ఎవరైనా దాన్ని పట్టించుకుంటారా? ఒట్టి మొండిదిరా మీ మమ్మీ. తన ఆకలి, బాధ, ఆవేశం, కోపం అన్నీ గమనించి అడిగితేనే కానీ ఏది బయట పెట్టదు. అలాంటిది నేను లేకపోతే దాన్ని ఎవరు పట్టించుకుంటారు? నీ లోకంలో నువ్వు ఉంటావు, శ్రీజ అత్తవారింట్లో ఉంటుంది. ఇంకా అమ్మమ్మ తాతయ్య బామ్మ అంటే వాళ్ళకి వయసు అయిపోతుంది. వాళ్ళనే ఒకళ్ళు గమనించుకుంటూ ఉండాలి. ఇంకా ఎవరు నా నీరజకి తోడుగా ఉంటారు అని అంటున్న సత్య గొంతు ఆఖరి మాట అంటున్నప్పుడు ఏడుపు వలన బొంగురుపోయింది. తన కళ్ళల్లో తిరిగిన నీళ్లు తుడుచుకుని డాడ్ అంటూ అతని భుజం మీద చెయ్యి వేసి చిన్నగా నొక్కాడు శ్రీహిత్. అప్పుడే కంగారుగా మెరుపు వేగంతో అక్కడికి వచ్చిన స్నేహిత, శ్రీ నీతో ఒకసారి మాట్లాడాలి, ఇటురా అంటూ అతని సమాధానం కూడా గురించి కూడా ఎదురు చూడకుండా అతని చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి లాక్కుని వెళుతూ ఉంది. ఆమె చేతి నుండి తన చేతిని వెనక్కి లాక్కునే ప్రయత్నం చేస్తూనే, ఏయ్ వదులు నన్ను, నువ్వు నన్ను పట్టుకుంటే నాకు చిరాగ్గా ఉంది అని అంటూ ఆమె వెనక బలవంతంగా నడుస్తూ ఉన్నాడు శ్రీహిత్. అయినా సరే ఆమె అతని చెయ్యి ఎంతకీ వదలకపోయేసరికి ఆమె నుండి తన చేతిని విడిపించుకోవడానికి నానా కష్టాలు పడుతున్నాడు. అయినా అది సాధ్యం కాకపోవడంతో, ఏం తింటున్నావే బాబు, ఇంత బలంగా ఉన్నావు అని అడిగాడు శ్రీహిత్. దాంతో అతను చెయ్యి వదిలి చేతులు కట్టుకుని కోపంగా అతన్ని చూస్తూ, నేను తినడం కాదు, నువ్వే 24/7 తాగుతూ కూర్చుని తినడం మానేసి బలహీనంగా తయారయ్యావు. ఇప్పుడు ఇలా నిన్ను ఏ పేద దేశమైనా చూసింది అంటే తమ దేశానికి బ్రాండ్ అంబాసిడర్లా నువ్వే కావాలని పట్టుపట్టి మరీ కూర్చుంటుంది తెలుసా, కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అంది స్నేహిత. ఆమెను కోపంగా చూస్తూ, నువ్వు నా తాగుడు సంగతి పక్కన పెట్టి ముందు నన్ను ఎందుకు పక్కకు తీసుకొచ్చావో ఆ విషయం చెప్పు సీరియస్గా అడిగాడు శ్రీహిత్. చెప్పడం కాదు, చూపిస్తాను, కానీ ఒకసారి అటు తిరిగి చూడు అని తన కళ్ళతో సైగ చేస్తూ సత్య ఉన్న వైపు చూపించింది స్నేహిత. స్నేహిత ఎందుకు తనని పక్కకు తీసుకొచ్చింది, అతనికి ఏం చూపించింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తూ, స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day.